ఏం చేస్తున్నా?
జాగ్రత్త అవుతున్నా.
జాబ్ అవుతున్నావా? ఏది మీ నాన్న చేత దేవుడు సామాన్ తోమిస్తున్నావు నువ్వు? నిన్ను దోమంటే
అది లేట్ అవుతుందిగా కాలేజ్ టైం.
నేనేమో ఆనికి దేవుని తొడవాలి, ఆనికి అవ్వదు, నాకు అవ్వదని నిన్ను దోమవే అని చెప్పాను. నువ్వు నాన్నకు అప్ప చెప్పావా? నాన్న హాయ్ చెప్పమను.
నేను నా కళ్ళ చూడట్లే చెప్పండి. చూడ్డు సీరియస్గా.
అలిగాడు అలిగాడు అలిగాడు. అయ్యో
అలాగా
అలిగాడండి. ఈ పిల్ల ఉండ సాట ఉండద్దు,
చేపించానని అలక.
పిల్ల ఉండ సాట ఉండదు. నేను అమ్మాయిని దోమని చెప్పా, ఆమెమో అలా అని అప్ప చెప్పింది. అలానే కూరలు ఏమి వండుతా ఉన్నానండి. దానికి దేవుడిని శుభ్రం చేయాలని కొంచెం సామాన్ దోపెట్టాము అన్న. ఆ పిల్ల
అమ్మ అంత అన్నం వద్దు చాలు.
అన్నం కూడా తినకపోతే
ఏం కాలేజీకి తీసుకెళ్తే తినబుద్ధి కావట్లా, ఇంటికాడ ఉంటే తింటాగా బాగానే.
కూర ఇగండి, పాలు పోసి బీరకాయ కూర వండాను. భలే వచ్చింది ఇక కూర మటుకు అసలు భలే టేస్ట్గా కూడా ఉంది. బీరకాయ కూర, పాలు పోసిన బీరకాయ కూర.
బీరకాయ.
వాళ్ళ నాన్న అలిగాడండి, పిల్లలకి ఇచ్చింది. అదే అయ్యమో అటని పని చేయండి చేయడు, ఏమో చెప్పిద్ది.
అమ్మ ఒకసారి చెప్పింది పెద్దాకలు ఏం చేస్తాడా ఆయన?
చేస్తా అంటే మరి ఆయన చేయడు, చేపిస్తే ఎట్లా
ఏమన్నా కాల్ టైం అవుతుందని చెప్పాగా.
సరే ఆయన పలకట్లేదు.
ఇదిగోండి మా నాన్న సీరియస్గా ఉంటే ఇలా ఉంటది, అసలు చూడనుగా చూడ్డు మనుషుల్ని.
అమ్మాయి మా అలిగాడు మొన్న, అమ్మాయి నువ్వే వదిలిపెట్టి రావాలి.
సరే పెట్టేస్తాను. దేనికంటే అలిగాడు?
దేనికంటే పిల్ల నేను ఆ పిల్లని దేవుడు సొంతమన్నా కదా, అది ఆయనకి అప్ప చెప్పింది, అందుకే అలిగాడు.
ఆ.
నేను ఆయనకి ఎండెక్కిద్ది మాకు తుడిసేసరికని దాని దోమంటే అది ఆ పని చేసింది.
ఆ పిల్ల అంతే.
అలిగాడు, నువ్వే వదిలిపెట్టేసిరా.
సరే పెట్టేస్తాను.
అలిగాడు అలిగాడు. అడ్డడ్డడ్డడ్డస్సలా. హాయ్ అండి అందరికీ. ఇగోదండి నా దేవుడి గది ఇది. మీరు అలంకరణ అప్పుడు చూశారు కదా, ఈ కూతి గదిలోనే నేను అట్ట అలంకారంగా చేసుకుంటా. అది ఎట్ట కానీ చాలా టైం పట్టిద్దండి నాకు, ఎందుకంటే చిన్నది కదా, చిన్న బండ ఇట్లా ఎట్టించుకొని. మాది చిన్న ఇల్లే అండి. ఈ ఇల్లంతా మీరు చూపించమని కామెంట్లో పెడితే చూపిస్తాను. మరి చిన్న గది, చిన్న ఇల్లు.
ఇలా తుడుచుకొని పెట్టుకుంటాను. మొత్తం తీసి పెట్టాలంటే నేను ఒక్కదాన్ని తీసుకొని పెట్టాలంటే చాలా లేట్ అవుతుంది, కుదరదు కంటే తీసి పెడతాం. ఎందుకంటే నేను ఫోన్లోనే తీసుకుంటాం మట్టుకు వీడియో. నాకు ఎందుకంటే ఇంత దేవుణ్ణి ఏ రకంగా అన్నీ పెట్టుకుంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం అంటుంది దేవుణ్ణి అలంకారం చేసుకుంటాం అంటే. తులసమ్మ ఇట్లా అలంకారం చేసుకున్నాను. ఏమా చల్లగుందంటారు, చల్లగుందా అంటారు. అది కొంతమందికి ఉండద్ది, కొంతమందికి ఉండదు. చిన్నప్పటి నుంచి మా ఇంటికాడ ఒక అమ్మవారి గుడి ఉండేది. ఆ అమ్మవారి గుడిని చక్కగా ఊడ్చి ముగ్గులేసి అమ్మవారి రోజు దర్శనం చేసుకొని ఆహా తల్లి గుడిలో పూలు తెచ్చుకుంటేనే జడేసుకునేదాన్ని నేను, అంత ఇష్టంగా చేసేదాన్ని. అందుకని కొంచెం దాంటేనే అట్ట సర్దుకొని పెట్టుకుంటా ఉంటా, అది ఇష్టం నాకు. అది మొత్తం పెట్టడం చేయాలంటే ఈసారి పిల్లలు ఉన్నప్పుడు చూపిస్తానండి ఒకసారి ఎప్పుడన్నా. అది మీరు కామెంట్లో పెట్టి మాకు కొంచెం చూపించండి అమ్మంటే చూపిస్తాను. మా ఇల్లు కూడా చూపించమంటే మా గది ఎంతో, మా ఇల్లు ఎంతో, ఎంత ఉందో చూపించమంటే మీరు కామెంట్లో పెడితేనే మేము చూపిస్తాము. చిన్నదే అండి, ఫ్యాస్టింగ్ కూడా లేదు ఇల్లు. మా ఇల్లు తప్పితే ఇంకేం లేదు. ఇలా పెట్టుకుంటాను. తర్వాత క్లాత్ శుభ్రం చేసుకుంటాను, బొట్లో పెట్టుకుంటాను. ఇక దేవుణ్ణి అందరినీ అలంకారం చేసినాక చూపిస్తానండి. అది సరే అండి. ఇప్పుడు దేవుని అలంకారం చేసుకొని పెట్టుకున్నాడా చూపిస్తాను. ఇదిగోండి అలంకరణం ఇటు చేసుకున్నాను. నాకు ఇప్పుడే కాదండి, చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం దేవుళ్ళని పూజించుకుంటాం అంటే. నేను చిన్నప్పుడు కాంచి మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అమ్మవారి గుడి ఉండేది. ఆ గుళ్ళో అమ్మవారికి ఆకిలి ఊడ్చి ముగ్గులేసి ఆ తల్లి గుళ్ళో పూలు తెచ్చుకొని తలహాయి చేసుకొని పూలు పెట్టుకునేది. అంత ఇష్టం. చిన్నప్పటి నుంచి దేవుడిని పూజిస్తుంటే నాకు చాలా ఇష్టము. మీరు అమ్మవారు ఎవరో కామెంట్లో మాకు చూపించిందంటే ఇంకా అమ్మవారిని చూపిస్తాను, ఆ గుడిని, అమ్మవారిని. ఎందుకండి ఈ వారం అయింది చేసుకునేసరికి. నాకు చాలా ఇష్టం అండి అలంకారం చేసుకుంటాం, ఏదో నా మనసు కట్ట అనిపించింది. ఎవరిష్టం వాళ్ళది కదండి. బాగుందండి నా అలంకారం, బాగుందో లేదో అలా కామెంట్లో పెట్టండి, మేము బాగా చేస్తున్నామో లేదని. ఈ చిన్న కాతిలోనే సర్దుకొని పెట్టుకుంటాం, అందుకని చాలా లేట్ అయిద్దండి నాకు.
ఇలా అలంకారం చేసుకొని పెట్టుకొని ఇదండి. సరే మీకు చెప్తున్నానండి, నేను ఏ అమ్మవారిని చిన్నప్పటి నుంచి పూజించేదాన్ని, అమ్మవారు అంటే నాకు ఎంతో ఇష్టం అనేది ఎవరో ఆ అమ్మవారిని మీరు అడిగితే నాకు కామెంట్లో పెడితే ఆ అమ్మవారిని చూపిస్తాను, ఆ గుడిని చూపిస్తాను. సరే ఉంటానండి, మళ్ళీ పూజ చేసుకోవాలి, నేను దీపారాధన చేసుకోవాలి. పూలే పెట్టుకుంటాను, అలా పూలు తీసుకొస్తే అవి పెట్టుకుంటూ ఉంటాను. రోజు కొని పెట్టాలంటే కుదరదు కండి, ఇళ్ళంట అమ్ముతానికి రావు, తీసుకోవడానికి కుదరదు. ఏదో దేవుడికి మనం పూజ చేసుకునే లెక్క ఉన్న పూలతోనే పూజించుకోవాలండి. భగవంతుడు నాకు అన్ని అలంకారం చేస్తే నేను అమ్మ నీకు వరాలు ఇస్తాను అన్నాడండి. ఆయనకి బత్తి శ్రద్ధలతో అంత దీపం పెట్టి నీళ్ళు పెట్టినా చాలండి, ఆ స్వామి తల్లి అనుగ్రహం మన మీద కయగలిగిద్ది, దయగలిగిద్ది. నాకు ఇవన్నీ చేసుకుంటాం ఇష్టంగా ఉండిద్దండి. ఎప్పుడు పూజలు చేసుకుంటాను ఉండిద్దని అంటారండి కొంతమంది. నాకేమో ఇలా చేసుకుంటా అలంకారం చేసుకుంటా, అందుకే నాకు దీపారాధన కూడా లేట్ అయిద్దండి చేసుకునేదానికి. ఆ పిల్ల క్యారేజ్ ఆయన క్యారేజ్ పెట్టుకుని ఇంట్లో పని అంతా చేసుకొని ఇక ఈ పూలు అన్నీ పెట్టుకుని ఒక్కోటి ఒక్కోటి తీసి పెట్టి లేట్ అయిద్దండి. నాకు ఎందుకు అట్ట నిండుగా ఉంటేనే పెట్టుకున్నట్టుగా ఉండదు, అన్నీ సంతృప్తిగా ఉండిద్ది. నిండుగా ఉంటే నాకు నిండుగా బాగుండిద్ది, అది నా మనసుకి అట్ట నచ్చిద్ది. శివయ్య ఏం చెప్పాడండి, మనకు మీకున్న దాంట్లోనే నాకు బత్తి సెదలతో అంత దీపం పెట్టి నీళ్ళు పెట్టినా చాలు నాకు, ప్రకృతిలో పండయ్యే పెట్టమన్నాడు ఆయన. దేవుడికి అలా పూజ చేసుకొని అలా అలంకారం చేసుకొని చూస్తూ ఉంటుంటే మనకి ఎన్ని బాధలు కష్టాలు ఉన్నా ఎన్ని ఎటుపోతాయో ప్రశాంతంగా ఉండిద్దండి. అట్టాగే దేవుడి మీద కాసేపు కూర్చొని చూస్తే మనసు ప్రశాంతంగా కలిగిద్దండి, ఎంతో సంతోషం కలిగిద్ది. అలాగ ఉండాలని ఆశ కోరికండి, సంతోషంగా స్వామి కాడ ప్రశాంతంగా చక్కగా పూజ చేసుకోవాలని ఎంతో సంతోషంగా ఉండిద్ది కదండి, మనందరికి అట్టాగే ఉండిద్ది కదండి.